నమస్తే, నేను మీ జాహ్నవి. చింతలు తీర్చే సన్నిధి చింతపల్లి సాయి సన్నిధి. మరి ఆ చింతపల్లి సాయి సన్నిధి వ్యవస్థాపక చైర్మన్ మంచికంటి ధనంజయ్ గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. అసలు ఆ సాయి మహిమలు, సాయికి సంబంధించి విశేషాలు ఆయన మాటల్లో అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం, సాయిరామ్.
సార్, అయితే సాయి సన్నిధి గురించి మనం విశేషాలు క్రితం వీడియోలో మాట్లాడుకున్నాం. అయితే అక్కడున్న గోశాల గురించి, అసలు గోవుల్ని రక్షించాలి అని అంటాం, కానీ మన కళ్ళ ముందే ఎన్ని గోవుల్ని మనం హింసిస్తున్నాం. కానీ చాలా చాలా గొప్ప నిర్ణయం సార్. మూడు వందల యాభై గోవుల్ని ఒక్క చోటే చూడడం చాలా చాలా ఆనందంగా ఉంది సార్. అసలు గోశాలకు సంబంధించి ఒక్కసారి మీ మాటల్లో.
సాయిరామ్. శ్రీ గోమాత్రే నమః. చింతపల్లి సాయి సన్నిధిలో పదహారు సంవత్సరాల క్రితం ఒక్క గోమాతతో స్టార్ట్ అయిన గోశాల ఈరోజు సుమారు మూడు వందల యాభై గోవులతో వర్ధిల్లుతుంది. ఈ ప్రపంచానికి గోమాత గోరక్షణ చాలా అవసరం. ఇక నాలుగు రోజుల పాటు ఈ ప్రపంచం సుభిక్షంగా, ఏ ప్రళయాలు రాకుండా, ఏ మాయరోగాలు రాకుండా ఉండాలి అంటే ఈ ప్రపంచంలో ఇంకా గోమాతను కాపాడే అవసరం చాలా ఉంది. అందులో భాగంగా బాబాకు పశుపక్షాదులు అంటే చాలా ప్రేమ. అందులో భాగంగా చింతపల్లి సాయి సన్నిధిలో ఆయన మూడు వందల యాభై గోవులను రక్షించుకుంటున్నాడు. ఈ మధ్య కాలంలోనే సుమారు మూడు ఎకరాల ప్రాంగణంలో నూతనంగా చక్కటి గోశాల నిర్మాణాన్ని నిర్వహించాం. అలాగే సుమారు ఇంకా ఎనిమిది ఎకరాల భూమి కూడా ప్రభుత్వ భూమిని ఆలయానికి ఇవ్వడం జరిగింది. ఇంకా ఇంకా అంగరంగ వైభవంగా రాబోయే రోజుల్లో అక్కడ పశుపక్షాదులను అలాగే చక్కటి వచ్చారంటే భక్తులు అలా ఒక గంట సేపు రెండు గంటలు గోశాలలో ఉండేటట్టు అన్నీ కూడా సమకూరుస్తున్నాం.
అయితే సార్, ఈ మధ్య కాలంలో చాలా మంది అంటే వాళ్ళ వాళ్ళ సమస్యల్ని, దోషాలని తొలగించుకోవడానికి ముఖ్యంగా ఆధ్యాత్మికవేత్తలు, జ్యోతిష్య పండితులు కొన్ని రెమెడీస్ చెప్తున్నారు. అందులో గోవుకి కొన్ని రకాల ఆహారాలు తినిపించడం ఒక ఎత్తు, గోవు సంరక్షించండి అని ఇంకొకటి. ఇలా చెప్తున్నప్పుడు నాకు ప్రతినిత్యం ఎన్నో కాల్స్ చేస్తూ ఉంటారు సార్, గోవులు ఎక్కడ దొరుకుతుంటాయి, గోవులను ఎక్కడ చూసుకోవాలని. నిజంగా ఆ గోశాలను చూడగానే నా ఆనందం అంతా ఇంత కాదు, మా వ్యూవర్స్ అందరికీ ముందు చెప్పాలి సో అని. అయితే ఎవరైనా వచ్చి అక్కడ గోవుకి ఆహారం తినిపించడం కానీ, లేదంటే విరాళాల రూపంలో గోవుకి ఏమైనా ఇవ్వడం కానీ చేయాలి అంటే చేయవచ్చు అంటారా? చేయవచ్చు. అలాంటి అవకాశం ఉందా?
చింతపల్లిలో గోదానం అనేవాళ్ళు కొంతమంది చేస్తారు చేస్తారు గో సంరక్షణకు ఎంతోమంది భక్తులు విరాళాలు ఇచ్చి చింతపల్లి సాయి సన్నిధిలో సహకరిస్తున్నారు.
గోదానం కూడా చేయొచ్చు,
మీరు కూడా ఎవరైనా సహకరించాలనుకుంటే ప్రత్యక్షంగా పరోక్షంగా సహకరించాలనుకున్న వాళ్ళు ఒక ఐదు వందల పదహారు రూపాయలు సమర్పిస్తే ఒక్క నెలకు గోమాతకు సహకరించినట్టు, తర్వాత పదకొండు వేల రూపాయలు సమర్పిస్తే ఇయర్ మొత్తం కూడా గోగ్రాసానికి ఇచ్చినట్టు.
ప్రత్యక్షంగా పరోక్షంగా కూడా ఇవ్వచ్చు కదా.
ఎవరైనా అవకాశాన్ని బట్టి సహకరించవచ్చు. దానికి సంబంధించిన phone number, Google Pay number ఆలయానికి
నేను మీ అందరి కోసం క్రింద డిస్ప్లే చేస్తున్నాను, ఒకసారి చూడండి సార్. అయితే ఏదైనా సరే కలియుగం, కలియుగంలో ఉన్న మనుషులం కాబట్టి ఏది చేసినా మా గోత్రనామాలు చదువుతారా అంటే మాకు మేము చెప్పుకుని ఇవ్వాలా, ఇలాంటి సందేహాలు చాలా మందికి వస్తూ ఉంటాయి. అయితే ఒకవేళ పదివేల నూట పదహారులే కట్టినా, ఐదు వందల పదహారు రూపాయలే కట్టినా మరి వాళ్ళ గోత్రనామాలతో అది ఏమన్నా చెప్తారా సార్?
తప్పకుండా అదే నెంబర్ గూగుల్ పే నెంబర్కి చేసిన నెంబర్కే మీరు డీటెయిల్ చెప్పేసేస్తే ఆ రోజు తప్పకుండా గోత్రమాన్ని కంపల్సరీగా చదువుతారు.
సార్ మరి అదే విధంగా గోదానం, భూదానం ఈ రెండు కూడా చాలా ముఖ్యం. అండ్ ఇప్పుడు కలియుగంలో మనుషులం కాబట్టి తప్పులు చేస్తుంటాం, పాపాలు చేస్తూ ఉంటాం తెలిసి తెలియక. మరి అలాంటి వాటికి గోదానం భూదానం అన్నప్పుడు నిజంగా చెప్పాలంటే హైదరాబాద్లో ఉన్న ప్రజలకు కానీ తెలంగాణ ఆంధ్ర మొత్తానికి ఇవి అంత సులభం కాదు. ఒకప్పుడైతే ఈజీగా ఉండే ఈ ప్రాసెస్ అంతా. మరి అలాంటి వాళ్ళకి మీరు మంచి అవకాశం కల్పించినట్టే నాకు అనిపిస్తుంది. మరి ఈ గోదానానికి సంబంధించి చెప్పారు, మరి భూదానం మీరు ఆల్రెడీ అక్కడ ఒక ల్యాండ్ ఉంది కదా సార్, అంటే దానికోసం భూదానము అంటే మళ్ళీ ఎక్కువ బడ్జెట్ అయిపోద్దిగా.
భూదానం ఇప్పుడు ఈ మధ్యకాలంలో మనకి ఎనిమిది ఎకరాల ప్రభుత్వానికి మినిమం రేట్ వేసి మనకి ఇచ్చారు.
అంటే మనీ కోసం మనీతోనే తీసుకున్నారు సార్. ఓకే,
దానికి సంబంధించి ఇప్పుడు మనం చక్కగా గతంలో ఆలయానికి కొన్ని కుటుంబాలు మాత్రమే భూ విరాళం ఇచ్చేది కాబట్టి అప్పుడు అవసరపడలేదు. ఇప్పుడు ఎవరైనా భూ విరాళం భూమాత కోసం విరాళం ఇవ్వాలి, గోమాత కోసం అనుకున్న వాళ్ళు ఎవరైనా ఒక వెయ్యి నూట పదహారు ఇచ్చేస్తే వాళ్ళ ఒక గజం భూమిని మన ఆలయానికి భూమాత కోసం భూ విరాళం ఇచ్చినట్టుగా రిసీట్ రాస్తారు.
వెయ్యి నూట పదహారులు వెయ్యి నూట పదహారులు ఇస్తే భూ భూదానం ఇచ్చినట్టు అవుతుందా?
వెయ్యి నూట పదహారులు ఒక ఒక గజం మనం భూమి ఇచ్చినట్టుగా భావించుకోవచ్చు.
గజం భూమి ఇచ్చినట్టే ఉంటుంది,
అలా అలా అవకాశం చింతపల్లి సాయినాథుడు అందరికి ఇచ్చాడు. అవకాశం ఉన్న వాళ్ళు తప్పకుండా భూ విరాళం అంటే మామూలు కాదు.
ఆ ఫలితం వస్తుందంట. అది కూడా వెయ్యి నూట పదహారులలోనే మనము ఇచ్చేసినట్టు.
ఇప్పుడు ఇంత పెద్ద వైభవాన్ని నడిపిస్తున్న ఆలయాల్లో ఎవరు కూడా భూమి ఇచ్చే అవకాశం దొరకలేదు. ఓన్లీ నాలుగు కుటుంబాలకే దొరికింది. ఇప్పుడు ప్రస్తుతానికి అందరు కూడా ఈ అవకాశం భూ విరాళంలో పాలు పంచుకోవాలని ఈ అవకాశాన్ని పెట్టాం.
చాలా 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 మంచి విషయం తెలియజేశారు నిజంగా సార్. ఎందుకంటే చాలా మంది చాలా మంది ఎదురు చూస్తున్నారు ఇంత తక్కువలో మనకున్న సమస్యలు తొలగేలాగా గోదానం భూదానానికి సంబంధించి మంచి విషయాలు చెప్పారు. అండ్ ఇంకొక విషయం నేను అడగకుండా అయితే ఉండలేకపోతున్నాను సార్. అంటే కాస్త chintapalli అనేది మనకి సిటీకి కాస్త దూరంగా ఉన్న ప్రదేశమే. నిజంగా చెప్పాలంటే జర్నీ అంటే బాగుంటుంది ఎంజాయ్ చేసే వాళ్ళకి. ఇంత దూరమా అని అనిపించినా సరే ఒక్కసారి అక్కడ ఎంటర్ అవ్వగానే, అంటే మనం తిరుపతి దేవాలయానికి వెళ్ళి స్వామిని చూడగానే అబ్బా అన్నట్టు ఇలా ఎంటర్ అవ్వగానే ఎంత ఆనందమైన ఆహ్లాదమైన అనుభూతి వచ్చిందంటే సార్, అంటే ఇంతటి ఆహ్లాదకర వాతావరణాన్ని ఆయనే నిర్మించుకున్నారంటారా మీ చేత?
అంతా ఆయనది.
అంతా ఆయనదే.
chintapalliలో ప్రతి సన్నిధిలో జరిగే ప్రతి పూజ కానీ ప్రతిది కూడా బాబాగారు నిర్వహించుకున్నదే.
అసలు ఎంట్రన్స్ దగ్గర నుంచి
బాబాగారి ఆజ్ఞ ప్రకారం నడుస్తుంది, బాబానే చేసుకుంటున్నారు.
అసలు ఎంట్రన్స్ దగ్గర నుంచే అసలు ఆ అలసట, ఆ అద్భుతం.
అద్భుతం.
అంటే ఆ అద్భుతాలు మీ పర్సనల్ లైఫ్లో మీరు ఏమన్నా చూసారా? ఇది అడగచ్చో అడగకూడదో నాకు తెలియదు నిజంగా.
పర్సనల్ లైఫ్ అంటే మనకి ఆయనకి సేవ చేయడమే ఒక అదృష్టం.
అంతే కదా నిజంగా. అంటే మీ మీ గోల్ అదే అనుకుంటా అయితే. సో కాబట్టి మొత్తం మీకు జరిగినవన్నీ అద్భుతాలే.
నిజంగా సార్ ఎంత మాట్లాడినా తక్కువే అనిపిస్తుంది, కానీ చాలా చాలా మంచి విషయాలు తెలియజేశారు. Thank you so much sir. నమస్తే. చూసారు కదండి, మరి అది చింతపల్లి సాయి సన్నిధిలో ఉన్నటువంటి మూడు వందల యాభై గోవులకు సంబంధించిన విశేషాలు. మరి మీరు కూడా గోదానం కానీ భూదానం వెయ్యి నూట పదహారులకే భూదానం చేసిన ఫలితం మీరు పొందాలి అనుకుంటే మరి చింతపల్లి సాయి సన్నిధి మీకు అద్భుతమైన అవకాశాన్ని కల్పిస్తుంది. ఇలాంటి అవకాశాలు చాలా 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 తక్కువగా వస్తూ ఉంటాయి. సో ఖచ్చితంగా ఇలాంటి అద్భుతమైన అవకాశాన్ని వినియోగించుకోండి. ఒకవేళ మీ జాతక రీత్యా మీకు ఉన్నటువంటి సమస్యలకి, మీకు ఉన్నటువంటి దోషాలకి ఎవరైనా ఇలాంటి దానాలు చేయాలి అని చెప్పినప్పుడు ఎక్కడ చెయ్యాలి, దీనికి లక్షలు లక్షలు ఖర్చు పెట్టాలని ఆలోచిస్తున్న మీ అందరికీ మాత్రం మరి చింతపల్లి సాయి సన్నిధి నిజంగా ఇది ఒక సువర్ణ అవకాశాన్ని కల్పిస్తుందని నేను చెప్తాను. సో డెఫినెట్గా కేవలం వెయ్యి నూట పదహారులు ఇచ్చి ఆ భూదానం చేసిన ఫలితాన్ని పొందాలి, దానికి సంబంధించిన వివరాలు కావాలి అనుకుంటే క్రింద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్స్కి మీరు కాల్ చేయండి, డీటెయిల్స్ తెలుసుకోండి. ఇది నిజంగా ఎలాంటి కమర్షియల్ ఆస్పిరెంట్ కాదు, కేవలము ప్రతి ఒక్కళ్ళకి ఆ పుణ్య ఫలితం రావాలని చేసే ఒక మంచి విషయం మాత్రమే. దాన్ని అలానే తీసుకుందాం, ఎలాంటి కమర్షియల్ ఆస్పిరెంట్గా దీన్ని దయచేసి తీసుకోవద్దు. సాయిబాబా మనందరినీ రక్షించాలని, రక్షిస్తూ ఉంటాడని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరో చక్కటి ప్రత్యేకమైన కార్యక్రమంతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. నమస్తే.